కిచిడి తయారీ విధానం: అరకప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు ఇలా నీళ్ళలో శుభ్రంగా కడిగి స్టవ్ మీద కుక్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అర స్పూన్ నెయ్యి, అర స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, క్యారెట్ ముక్కలు, మిరియాలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు, తగినంత ఉప్పు, కొత్తిమీర వేసి ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకొని ఉడికించిన రైస్ని అందులో వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా సర్వ్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ చిన్న పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టడం వల్ల వాళ్ళు మారం చేయకుండా తింటారు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. దేవునికి ప్రసాదంగా కూడా సమర్పించుకోవచ్చు. ఎంతో ఆరోగ్యకరమైన కిచిడి. ఇలా కూరగాయలు ఉంటాయి. కూరగాయలతో పెసరపప్పుతో తయారు చేస్తాం కాబట్టి ఇది హెల్తీ ఫుడ్.